నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ రోజున మొత్తానికి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కీలక భేటీ అయ్యారు వాళ్ళ నేతలతో. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, దానికి ధీటుగా డిజిటల్ బుక్ నడవబోతుందని వైసీపీ శ్రేణులందరూ కూడా చెప్తున్నారు. అయితే తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కదా, ఇక డిజిటల్ బుక్ ఇక ఎవరు వైసీపీలో శ్రేణులందరినీ ఎవరైతే ఇబ్బంది పెట్టారో డిజిటల్ బుక్లో రాయండి, నెక్స్ట్ మనం సినిమా చూపిద్దాం అన్న వ్యాఖ్యలు అయితే మళ్ళీ బయటకు వస్తున్నాయి. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, గతంలో వాళ్ళు బ్లూ బుక్ అని పెట్టుకున్నారు, ఇప్పుడేమో డిజిటల్ బుక్ అని పెడుతున్నారు. అంటే ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని ప్రతి ఒక్కరు వైసీపీ నేతలు అందరూ మాట్లాడేవాళ్ళే.
డిజిటల్ బుక్ జగన్మోహన్ రెడ్డిని గతంలో డిజిటల్ పేమెంట్లు వెయ్యని లెక్కలు చెప్పమంటే దిక్కులు చూస్తున్న వీళ్ళు ఈ రోజున ఒక డిజిటల్ బుక్ పెట్టారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. డిజిటల్ పేమెంట్స్ లేవు, లెక్కలు అడుగుతుంటే అందరూ కూడా తలో దిక్కు అయిపోయారు, పార్టీ వదిలేసి పారిపోయారు, రాజీనామాలు చేసేసారు, అసలు రాజకీయాలే వదిలేశారు. అంత ఇదిగా ఉన్న ఈ రోజున వీళ్ళంతా కలిసి మీటింగ్ పెట్టుకొని ఏం మాట్లాడుకుంటున్నారు అని అంటే ఏం లేదు, అదేదో పనిలేనమ్మ పిల్దాలు కొరికింది, ఇంకే సామెతలు చెప్పుకోవాలి. వీళ్ళు పెట్టుకున్న మీటింగ్ చూస్తుంటే పని పాట ఏం లేక, అసెంబ్లీకి వచ్చి మాట్లాడటం చేతగాక, ధైర్యం లేక వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టుకొని ఇట్లాంటి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం పదే పదే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్తే అర్థమైద్దా వీళ్ళకి? ఏ విధంగా చెప్తే అర్థమైద్ది అసలు? రెడ్ బుక్ అంటే ప్రజలకి ఒక నమ్మకం, ధైర్యం, భరోసా, వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నారు nara lokesh గారు. ఈ రోజున ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టారు, ఎవరు ఎన్ని విధాలుగా రాక్షసానందం పొందారు, ఎంత రాక్షస క్రీడ వీళ్ళు ఆడారు ఆంధ్ర రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు లోకేష్ గారితో సహా బాధలు అనుభవించారు. ఇష్టానుసారంగా కన్న తండ్రిని అక్రమంగా అరెస్ట్ చేసి వీళ్ళు ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం ఆరోపణలు మాత్రమే ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత ఘోరంగా 53 రోజులు జైల్లో ఉంచారు. సమాధానం చెప్పారా? కన్న కొడుకును కలవనీయకుండా చేశారా? మరి గతంలో సీఎంగా చేసి 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న ఆ వ్యక్తి కొడుకునే అలా ఉంటే మరి నార్మల్ పీపుల్ ఏంటి, అక్కడున్న రాష్ట్ర సిటిజన్స్ పరిస్థితి ఏంటి అనేది nara lokesh గారిలో అక్కడ స్టార్ట్ అయిన క్వశ్చన్ అది. దానికే ఆయన రెడ్ బుక్ అని ఒక పేరు పెట్టి మన రాజ్యాంగం ఏంటి, రాజ్యాంగంలో ఉన్న నియమ నిబంధనలు ఏంటి, ప్రజలకు ఉన్న ఏదైతే హోదా ఉందో అదేంటి, దాన్ని మనం ఆ ప్రజాస్వామ్యం అంటే ఏంటి, మనం ఇక్కడ ఏ విధంగా బాధింపబడుతున్నాం, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంత రాక్షసంగా ఎందుకు మన మీద విరుచుకుపడింది, ప్రజల్లో చైతన్యం రావాలి, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలని ఆయన యువగళం పాదయాత్ర చేయటం, ప్రజల్లో ఉన్న కష్టాలు తెలుసుకోవటం మనం చూసాం.
మోడీ గారిని కలిసి ఆ బుక్ ఇవ్వటం ప్రజెంట్ చేశారు, యువగళం పాదయాత్ర బుక్. అంటే వీళ్ళు ఎంతసేపటికి దాన్ని ఒక బూచులా చూపిస్తున్నారు ప్రజలకి. కాదు, మీరు చూపించినంత మాత్రాన ప్రజలు ఎవరో కూడా ఈ రోజున ఎవరు మాట్లాడలేదు రెడ్ బుక్ రాజ్యాంగం అని ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తప్పించి. ఏ ప్రజలు కూడా మా భూములు కొట్టేశారు, ఇసుక దోచేశారు, లేకపోతే క్వార్జ్ అక్రమ తవ్వకాలు చేసేశారు, రోడ్ల మీద మట్టి తవ్వకెళ్ళారని ఎవరు కంప్లైంట్ చేయలేదే. మాస్కులు లేకపోతే డాక్టర్ని చంపేసిన ఘనత ఎవరిది? మాస్కులు లేవని అడిగితే ఒక మత్తు డాక్టర్ని అన్యాయంగా అక్రమంగా దళితుణ్ణి ఎవరు రోడ్డు మీద బట్టలని తీసేసి పెడరెక్కలు విడిచికట్టి ఎవరైనా ఘోరంగా పాపం వేడుకొన్నాడు డాక్టర్ సుధాకర్ గారు. ఎవరు చేశారు? గంజాయి బ్యాచ్ని పలకరించింది ఎవరు? గంజాయి వాళ్ళకి మద్దతు ఇచ్చింది ఎవరు? వీళ్ళు కదా. ఆడవాళ్ళని బూతులు తిట్టించింది ఎవరు? చీరలు రంగులు పెట్టి సొంత చెల్లిని తల్లిని కూడా మాట్లాడింది ఎవరు? ఈ రోజున వీళ్ళు డిజిటల్ బుక్ పేరుతోటి నమోదు చేసుకుందామంటే చాలా వింతగా ఉంది. జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఇక్కడ సమావేశపరచడం, దీంట్లో మరి రోజా
రోజా మాట్లాడుతుంది మేడం, సంక్షేమ పథకాలు అందట్లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ లేదు పిల్లలకి, అది ఇదని మాట్లాడుతుంది. ఎలా చూడాలి మేడం?
ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడాలంటే విద్యాశాఖ అధికారి గతంలో ఎవరు చేశారో ఆయన వచ్చి మాట్లాడితే సమాధానం చెప్తాం. బొత్స సత్యనారాయణ గారు ఇంకో ఆయన ఉన్నారు, ఆయన వస్తే వాళ్ళు ఏం చేశారు, అసలు విద్యార్థులకి ఏ విధంగా వీళ్ళు విద్యను అందించారు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని చెప్పి ఏం చేశాడు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు ఇస్తాము అమ్మఒడి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతిరెడ్డి గారు బయటకు వచ్చి ఇల్లు ఇల్లు తిరిగి చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? రెండు కళ్ళల్లో ఒక్కన్నే ఇస్తాను, ఒక్కను నేను పొడి చేస్తాను అన్నాడు. అదే చేశాడు కదా. మరి తల్లి ఇద్దరు బిడ్డలు నాకు రెండు కళ్ళు అని చెప్పి చెప్పిద్ది, అందరు బిడ్డలు కూడా ఐదుగురు నా పంచ ప్రాణాలు అని చెప్తారు. ఎవరైనా సరే బిడ్డలను ఎవరు వదులుకోరు. అలాంటిది ఒక బిడ్డని పొలానికి పంపించుకో, ఒక బిడ్డకి నేను డబ్బు కడతానని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిందని సమాధానం చెప్పాలి రోజా. ఇప్పుడు ఇంకా సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఈ రోజున అసలు చెప్పని హామీలను కూడా నెరవేరుస్తున్నారు. చెప్పలేదు ఇక్కడ ఈ హామీ ఇస్తానని, కానీ వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ విషయాలు తెలుసుకొని వాళ్ళ కష్టాలు బాధలు విని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పెన్షన్ రోజున ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయి, వాళ్ళని మనం ఏ విధంగా 2047 విజన్ అంటే ఏంటనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే అప్పటికి పూర్తయితేనే ధ్యేయంతో ముందుకెళ్తుంటే ఈ రోజున వీళ్ళు దెయ్యాలాగా ఎమ్మడబడుతుంటే మనం ఏం చేస్తాం?
రైతులకు గిట్టుబాటు ధర లేదు, తీవ్రంగా నష్టపోతున్నారు రైతులు.
మరి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదమ్మా రోజా, వాళ్ళు 11 మంది వచ్చి ఇదిగో మా నియోజకవర్గాల్లో మా రైతుల పరిస్థితి, మా నియోజకవర్గాల్లో మా రైతులకి యూరియా అందట్లేదు, డిఏపి అందట్లేదు, గిట్టుబాటు ధర లేదు, మా ఏరియాలో అసలు జగన్మోహన్ రెడ్డికి వారి ఆయన నియోజకవర్గంలో ఏ పంట పండిద్దో తెలుసా? ఏ పంట ఎంత దిగుబడి వచ్చిందో తెలుసా ఎకరాకు?
సరే, ఎన్ని రోజులకి ఆ పంట చేతికి వస్తుంది తెలుసా రైతుకి? ఎకరాకు ఎన్ని యూరియా బస్తాలు అవసరం అవుతాయి తెలుసా ఆయనకి? ఎన్ని కేజీలు యూరియా వేస్తారో? వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున రైతుల గురించి, వాళ్ళ గిట్టుబాటు ధరల గురించి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ మిర్చి రైతుల దగ్గర టిక్కీలు కొట్టేసేటప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రోజా మాట్లాడాలి. అక్కడికి వెళ్ళి పొగాకు వేళ్ళని గుడ్డెద్దుల్లో చేలో పడ్డట్లు తొక్కేసినప్పుడు మరి రోజా మాట్లాడాలి. దండుపాళ్యం బ్యాచి బంగారుపాళ్యం వెళ్ళి మామిడి పళ్ళని ట్రాక్టర్లతో తొక్కిచ్చినప్పుడు మాట్లాడాలి రోజా. ఆ రోజున రైతుల ఆవేదన ఏంటని. మరి ఈ రోజున ఎలా మాట్లాడిద్ది ఈవిడ? మాట్లాడే హక్కుందా? అర్హత ఉందా? మీరు ఏదో మీటింగ్ పెట్టుకున్నారు, మీరు మీరు మాట్లాడుకోండి, మధ్యలో ఎందుకు కూటమి ప్రభుత్వాన్ని తీస్తారు? అవసరం లేదు. ఈ రోజున అసెంబ్లీకి వచ్చి మాట్లాడితేనే మీకు ఒక గౌరవం ఉంటుంది.
అవును.
మరి రాకపోతే ఎవరు గౌరవిస్తారు? ప్రజలు ఈ రోజున పులివెందుల ప్రజలే పులివెందుల పులి అనుకున్నాం కాదు, ఇది పులివెందుల పులి కాదు, పులి గాండ్రిస్తుంది, పులివెందుల పులి అనుకున్నాం, ఇది గాండ్రించలేదు, గురగబెట్టి నిద్రపోతుంది ఏంటి, నిద్రపోండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కళ్ళు మూసుకుంటే ఇట్లే 3 ఏళ్ళు అయిపోతాయి, 2 ఏళ్ళు అయిపోతాయి, 2 సార్లు కళ్ళు మూసుకుంటాను అంటున్నాడు కదా. మరి వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి, రైతుల గురించి, ప్రజల గురించి, విద్యార్థుల గురించి, రైతుల ప్రజల యొక్క క్షేమం గురించి. అసలు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ 1000 రూపాయలు ఇస్తాను నేను రాంగాలని చెప్పేసి 250 250 పెంచుకుంటూ ఎందుకు పోయాడు?
గవర్నమెంట్ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నారు.
ఈయన రాయలసీమలో మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టాడంటే వాటర్ కొరతను తగ్గించడానికి కట్టాడు. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఇవి. ఆయనే చెప్పాడు, ఆ వాటర్ ఇబ్బంది పడుతున్నారు అందుకనే మెడికల్ కాలేజీ ప్లాన్ చేశామన్నాడు. అసలు మెడికల్ కాలేజీకి వాటర్కి ఏంటి సంబంధం ఎవరికి తెలియని పరిస్థితి.
అవును.
అంటే వీళ్ళ మాటలు ఎలా ఉంటాయి అంటే అక్కడ జరుగుతున్న మీటింగ్ ఏంటి, అసలు సభలో మనం ఈ రోజున ఏం క్వశ్చన్స్ ఇచ్చాము, అసెంబ్లీలో ఆ క్వశ్చన్స్ తగ్గట్టు ఆ రోజున పరిష్కారం ఏంటి, ఆ సమస్యలు ఏంటి అనేది మాట్లాడకుండా అదేదో అప్పుడు వెరైటీగా వాళ్ళ ఇంకొక ఆరోగ్య శాఖనో ఎవరో నోరు ఆవిడ మూగ మాట్లాడలేదనో చెవిటికో ఆపరేషన్ చేస్తే మాట్లాడుతుందని రెండు కన్ఫ్యూజన్గా మాట్లాడారు. అంటే వీళ్ళందరూ ఇలానే తేడాగానే మాట్లాడతారా అని అనిపించింది. ఇప్పుడు చెవిటి మిషన్ పెడితే ఎలా మాట్లాడిద్ది? నోరు బాగాలేదు ఆవిడకి, గొంతు రాదు, ఒకవేళ దానికి సంబంధించి ఏదైనా సర్జరీ చేస్తే ఆవిడ రావాల్సింది మాట, వినికిడి కాదు కదా. ఇలాగా వీళ్ళు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి గౌరవించడం చేత కాదు, వీళ్ళు గౌరవంగా మాట్లాడటం అంతకంటే చేత కాదు. ఈ రోజున వీళ్ళు ఇలా మాట్లాడటం నిజంగా ఏంటి, వీళ్ళకి అసలు కొంచెం కూడా బుద్ధి బుర్ర లేకుండా, ఆలోచన అనేది లేకుండా, గతంలో మనం ఏం చేసాం, ఇప్పుడేం చేస్తున్నాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని పులివెందులే జడ్పీటీసీలు డిపాజిట్ లేకుండా చేశారు, చీగొట్టి పక్కన పడేశారు. ఇంక ఈ రోజున ఈయన వద్దు అనుకునే పరిస్థితి. పొద్దున్న నుంచి నిన్నటి నుంచి మనం న్యూస్ వింటున్నాం, పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వద్దనుకుంటున్నారు, నువ్వు మాకు అక్కర్లేదు అనుకుంటున్నారు అని. మరి దానికి సమాధానం చెప్పాలి వీళ్ళు. మరి అంతే కదా.
మళ్ళీ ఏం ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుకు వెళ్ళడం.
అసలు చివరికి ఇలా తయారైపోయాడేంట్రా బాబు జగన్మోహన్ రెడ్డిని ఇలా తయారు చేశారేందనేది ప్రజలు ఈ రోజున మాట్లాడుకుంటున్నారు.
అంటే ప్రతిపక్ష హోదా కోసం నువ్వు అక్కడికి వెళ్ళావంటే కోర్టుకి, అసలు సకల శాఖ మంత్రిగా పేరుగాంచిన సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు మీటింగ్లో ఎందుకు లేడు, ఎందుకు రాలేదు? ఆయన సకల శాఖనే ఆ రోజున హ్యాండిల్ చేసిన వ్యక్తి ఈ రోజున ఈ మీటింగ్లో ఎందుకు లేడు? జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఇచ్చాడా? అంతకుముందు అంతా ఆయనే హ్యాండిల్ చేసిన సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చాడా, జగన్మోహన్ రెడ్డి ఆయనకు హ్యాండ్ ఇచ్చాడా తెలియాలి. మరి చెప్పాడు కదా క్వార్టరీ నడుస్తుందని చెప్పి Vijayasai Reddy. అసలు జగన్మోహన్ రెడ్డి ఆత్మని పక్కకు పంపించిన సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఈ రోజున ఏం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీలో? వీళ్ళందరూ కలిసి ఫస్ట్ దాని గురించి చర్చించుకొని వీళ్ళు మీటింగ్ పెట్టుకుంది ఏంటంటే అసలు విషయం, అసలు ఎమ్మెల్సీలు ఎందుకు వెళ్ళిపోయారు, ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోవటానికి ఉన్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఈయన ఎప్పుడు అరెస్ట్ అవుతాడు, ఇప్పుడు రోజా పరిస్థితి ఏంటి, రోజా ఎప్పుడు అరెస్ట్ అయ్యింది, అంబటి రాంబాబు ఎప్పుడు అరెస్ట్ అవుతాడు, ఇవన్నీ ఉన్నాయి. మరి భారతీరెడ్డి పరిస్థితి ఏంటి, బాలాజీ గోవిందప్ప కూడా మరి కేసులో ఉన్నాడు, ఆయన కూడా జైలు జీవితం అనుభవిస్తున్నాడు. అందరి పరిస్థితి అదేదో అగమ్య గోచరంగా గందరగోళంగా ఎటెళ్లాలో తెలియని పరిస్థితిలో ఉండి వీళ్ళు ఈ రోజున ఇవన్నీ చర్చించుకున్నామని మాట్లాడుతుంటే మాత్రం ఎవరు నమ్మట్ల, అది మాత్రం నిజం.
సో ఇదండి చూశారు కదా, ఇక కూటమి ప్రభుత్వం పదే పదే బురద జల్లే ప్రయత్నాలే చేస్తుంటారు మీటింగ్లు పెట్టి. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.